అప్పుడు సుశీలుడు, నీవు మాఘమాసమున నదీ స్నానము చేయుము. శివుని గాని కేశవుని గాని నీ ఇష్టదైవమును పూజించు. పురాణమును చదువు లేదా విను. దీని వలన నీ పాపములు పోయి నీకు పుణ్యము కలుగుటయే కాక పూర్వులైన నీ పితృదేవతలను పాపక్షయమునంది పుణ్యలోకములకు వెళతారు. స్నానము ఏడు విధములు. అవి మంత్రములను చదువుచూ చేయు స్నానము మంత్రస్నానము, మట్టిని రాసుకొని చేయు స్నానము మృత్తికా స్నానము, భస్మము శరీరమునకు రాసుకొని చేయు స్నానము ఆగ్నేయ స్నానము, గోవులు నడుచునప్పుడు పైకెగిరిన దుమ్ము మీద పడుట వలన చేసిన స్నానము వాయువ్య స్నానము, నదులు చెరువులు మున్నగు వానిలో చేయు స్నానము వరుణ స్నానము, ఎండగా ఉన్నప్పుడు వానలో చేయు స్నానము దివ్య స్నానము, మనస్సులో శ్రీహరిని స్మరిస్తూ చేయు స్నానము మానస స్నానము.